అటు పోనీయకరా.
హలో బ్రో నమస్తే. ఇంతకు ముందు బయటికి వెళ్తే ఏం పిల్లగా అంతా బాగేనా, ఏ ఊర్లో ఉంటానో, అంతా నిమ్మలమే కదా, ఇంట్లో అడిగినని చెప్పు అని మాట్లాడేది. అదే ఈ మధ్య బయటికి వెళ్తే మాత్రం డైరెక్ట్ ఏమా ఎన్ని చేపలు పట్టినావు, మొత్తం నువ్వే తింటావా, మాకేమన్నా ఇస్తావా, ఊరిని రోజు చేపలా పోతాను, ఒక్కనాడన్నా ఒక పిల్లని ఇత్తలేవు, గింతే ఉంటదా ఇక అని మాట్లాడతారు. ఊరిని ఇదెక్కడి మాసరా మామ, కథ మంచిగానే ఉందిగా అని మనసులో అనుకోని ఏ ఇత్తా ఇత్తా ఈసారి పడితే మీకే పట్టుకొత్తా, నీ మీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను అని చెప్పుకుంటూ వస్తానా. చెప్పినట్టే ఇచ్చేటోళ్ళకి కూడా ఇత్తనే ఉన్నా. లాస్ట్ కి నా ఫ్రెండ్ గాళ్ళు కూడా గట్నే తయారయ్యారు. ఎవరు మాకు లేవు ఆ చేపలు అని అడుగుతారు. సరే మన ఫ్రెండ్సే కదా అని చేపలు పడ్డ రోజు ఫోన్ చేసి అడిగితే, అబ్బా మామ ఇలా సోమవారం రా, మా ఇంట్లో తినరు, చికెన్ తీసుకొచ్చిండ్రా, లేకపోతే ఖచ్చితంగా తీసుకుందును అని ఇట్లాంటి సమాధానాలు చెప్తారు. ఇంకా చేపలు ఏమన్నా చుట్టాలా కావాలనుకున్నప్పుడల్లా పడతానికి ఒక రోజు పడతాయి ఒక రోజు పడవు, మన చేతిలో గాలం మాత్రమే ఉంటది, చేపలు పడేది పడంది మన చేతిలో అయితే ఉండదు కదా. సరే గానీ మనం లొకేషన్ కి అయితే వచ్చినాం, లేట్ చేయకుండా వేట స్టార్ట్ చేద్దాం. వారం ఉన్నది ఫోన్లో పడుతుంది
ట్రైప్యాడ్ పెడితే ఫోన్కు దానికి సంబంధం ఏంది?
మంచిది. చికెన్ తొందరగా వీడియో మంచిగా తీసుకో.
జర అయితే కింద పడుతుంది నేను.
తీసినావు అసలు కొట్టినప్పుడు?
ఉమ్.
చాలా డేంజర్ తీసేటప్పుడు.
ఎంత ఉంటుంది? ఫోర్ ఉంటుందా?
ఎక్కడ ఊర్రా నాయన, ఫోర్ లెక్క అవుపడుతుంది అందరు నీకు.
ఉమ్. ఎంత ఉంటుంది? ఫైవ్ సిక్సా?
అది ఈజీ ఉంటుంది, అది పైన ఉంటుంది. అయ్యా
బాగానే ఉంటుంది. ఉమ్.
ఇవాళ ఇవాళ వచ్చిందిరా బయటకు చేప. ప్రతిసారి మిస్ ఆవిడే. బాహుబలి పోతుంది అనుకున్నా తెలుసా నేను. కట్టి పెడతాను అక్కడ తట్టింది చూసినావా?
అవునవును. మళ్ళీ
వెనక పోతా అంటే పోతుంది అనుకున్నా.
ఇప్పుడు మంచిగా గట్టిగా.
బ్రో మనం ఇంతకన్నా పెద్ద చేపలు కూడా చాలా సార్లు పట్టినాం, కానీ నీళ్ళల్లో నిలబడి పెద్ద చేపలు పట్టాలంటే కొంచెం కష్టంగానే ఉంటది. ఎందుకంటే మన కాళ్ళకి బయట దొరికిన గ్రిప్ నీళ్ళల్లో దొరకదు.
బయట పోయినాక మళ్ళీ చూద్దాం కదా మంచిగా.
బ్రో వీడియో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. చేపలతోని నేను ఆడుకునే చూసిరు కదా, కానీ ఇప్పుడు కథ రివర్స్ అయింది. చేపలే నాతో ఒక ఆట ఆడుకున్నాయి, మామూలుగా కాదు సుక్కలు చూపించినాయి. పడ్డ పోలే రోడంటే నేను వాడు వచ్చింది కానీ ఇచ్చే చిక్కింది మూతికి ఇట్లా చిక్కింది.
ఉమ్. అది నువ్వు కొన్న వైర్ అయితే పోవేమో మళ్ళా.
ఓవో ఓ ఎప్పుడో
నువ్వు ఇది గాలం బట్ట కట్టింది.
పట్టుని దిగిపోయి ఎప్పుడు అది. అమ్మా చేయి నొప్పి కూడా మర్చిపోయాను ఆ టైంలో నేను. నాకేం అర్థం కాలే అసలు ఏం చేసినా కూడా. తాకితే నాకేదో మామూలుగా అనిపించింది ఫస్ట్. ఎట్లా గుంజుతుంది అది.
ఇప్పుడు తుక్కు అనేది అయిపోయింది ఏంది?
ఏమో పోయొస్తా ఒకసారి.
వచ్చారా?
చిన్న చిన్న
నాకు చెట్టు తట్టిందిరా, షాప్ పోయిందిరా పని. నాకు తట్టిపోయింది,
చ
నా టీ షర్ట్ తట్టింది.
పెద్ద చేప.
తక్కువ లేదు అంటున్నది. కట్టె పట్టుకుని రాలేక దాన్ని తట్టింది. తట్టి తట్టేసరికి నేను వైరు గుంజుతాను. పుష్ప ఊడపో మస్తు చిక్కింది దానికి. నా టీ షర్ట్ ఎట్లా తిట్టింది, నా టీ షర్ట్ తాగపోతే వచ్చి అది కూడా సేమ్ సైజు.
చే అయిపో. ఇది కూడా సేమ్ ఐదు ఆరు కిలోలు ఉంది.
చ ఇంకో విషయం ఏంటంటే నా ఒంటి మీద టీ షర్ట్ లేకపోతే నాకు స్కిన్ చిక్కదు.
పెద్ద చిన్న చేపలు వీడు ఇప్పుడు.
నేను కాలు చేతులు అంటున్నాను కదా,
కానీ ఇదేం సప్పుడు చేస్తలేదు.
ఇక్కడ ముప్పలు ఇట్లా అంటుందా?
అలా మొత్తం టైట్గా కట్టినావా దాన్ని? చూడు చేప సప్పుడు చేయట్లేదు అప్పటి నుంచి.
లేదురా, ఇగుందిరా ముప్పలు అంటుంది.
ఆ మూతి అంటుందిలే కానీ
అమ్మో నా
ఉంచా
భయం ఒకసారి నాకు.
కాదు, అది దాంట్లో సరిపోవట్లేదు. అది కూడా వస్తే చికం నిండి.
వచ్చాయి బయటికి.
పోయిందిరా, చిక్కింది దానికి, చిక్కిచ్చిపోయిందిరా.
పోయిందా? చిక్కిచ్చిందా?
చెత్త ఆల్రెడీ గట్టి గుంజి నేను సైడ్ అది మిగిలిన బాధలేదు కట్టాను.
చ చేపలు వెళ్ళిపోతాయి.
చెట్టు చెట్టుకి చిక్కి వెళ్ళిపోయింది. తిరిగి ఉండాలి ఏమో తిరిగినావు. అసలు అంత పెద్ద చేపే సింపుల్గా వచ్చింది, ఇది అంత బలం చూపించింది అంటే ఎంత ఉండాలి అది?
పెద్దదే అది.
పెద్దది అసలు.
కనీసం ఇంతకుముందు గుంజితే బయటకు అవపడ్డాయి కానీ ఇది తోక లెక్కనే అవపడ్డది.
ఇది అసలు అట్లా అదేనా చిన్నది లేట్ అయినా బాధ, వెనక్కి పోతా అంటే పోనీ దాన్ని.
అది మనకు అవపడ్డాడు హాఫ్ కేజీ
హాఫ్ కేజీ ఇంతసేపు ఎందుకు చేస్తుంది అసలు?
అంతేలే, ముప్పావు కిలో ఉంటుందేమో.
మా కట్టిందా?
అటు పోనీ ఎకరా
అబ్బా ప్రణయ్ నన్ను అనుకుంటున్నాను. అమ్మ
మనం నిన్న కూర్చుంది అన్నది.
కాదురా, కొద్దిగా వదిలిపెట్టాల్సింది.
వదిలిపెడతాం పటక్కుంటే అయిపోతుంది కాలం.
వదిలిపెడితే అలా పోతుంది.
ఆ గాల వాళ్ళు పెట్టి పోయి పట్టుకున్నావు పోనీ
చెయ్యి ఉంటుందా? కర్రకే ఆగట్లేదు అది.
పెట్టిరా
ఒరే దీంతో నాలుగోది రా పోవుడు, ఆ నాలుగు పోయినాయి.
ఇయ్యాల పోయిందా? అసలు అది ఖర్చు కాదు అన్న.
అమ్మా ఏందిరా అది, నన్ను అసలు అది నన్ను గుంజుకపోతుంది అలాగే.
కొద్దిగా అయిందేమైంది, కొద్దిగా
అది మినిమం పది కేజీల కంటే ఎక్కువనే ఉండి ఉంటుంది.
ఏంటిది
అయిందేమైంది ఇట్లా కొద్దిగా అనాల్సింది కదా.
ఇట్లంటే ఇంకా పోతూనే ఉండే,
ఓ
పోనీ దానమ్మ ఇట్లా పట్టు, ఇట్లా సక్కరన్న పట్టుకుంది.
ఇటనా పటక్కుని దిగిపోవు. కానీ నీకు అర్థమవుతుందా, అది బుల్లెట్ పోయినట్టు పోతుంది. ఇట్లా అంటే అది అవుతుంది అనుకుంటున్నావు నువ్వు.
<laughs>
బెండ పడితే చిన్నగా పోయి వైర్ పట్టుకోవచ్చు.
కట్టే పట్టుకో.
అమ్మా ఏం చాపరా అది, చేతులు దిగుతాయి అసలు.
శాంతాడేనా? అమ్మో ఇది వేసుడుతోనే కొడుతుంది ఎవరు.
ఏం కొడుతుందో అర్థమవుతలేదు. ఆ బెండు మంచిగా అర్థమవుతుంది కానీ ఇట్లా మనిషి లేదు కుదరలేదు ఫ్రెండ్స్, అందుకే మీకు బయటకు వచ్చినా చూపెడతానని చెప్తే ఎట్లాగా అవపడదు కాబట్టి ఆడ నడుస్తుంది. కానీ
ఇక పోనీ ఇప్పుడు కన్నా
బో పెద్దది రాది.
ఓ పెద్దదిరా అది. ఓ,
పోయిందబ్బా,
ఏందిరా అంత అంత ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి అవి.
చెత్తగా తిట్టిపోతుంది తట్టిపోతున్నాయి అబ్బా. నేను అప్పటికి మస్తు బలంగా గుంజా గుంజలేదా నేను?
అవి చాలా పెద్దగా ఉన్నాయి, అనుకున్నంత లేవు.
చాలా పెద్దగా ఉన్నాయి అబ్బా అవి, మామూలు చేపలు కాదు.
ఆ తోకలే అరిసే అంత మందం ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి ఇంకా.
ఎక్కువ లేవు అసలు అవి.
వామ్మ, ఐదు చేపలు మిస్ అయినాయిరా.
ఐదు నాకు ఏమన్నా అర్థమైతలేదు అసలు.
ఈసారి పోయినప్పుడు హండ్రెడ్ తెచ్చుకో, ఆర్స్లైన హండ్రెడ్ తేవాలి దీనికి. వీటికైతే
తట్టపోతే ఇది వస్తే కొద్దిగా ఈజీ ఉండు.
కొనగాలాలే తిరిగిపోతాయి, టుపుక్కు అంటే కావచ్చు.
అదే అబ్బాకే పట్ట పగిలిపోతాయి. నాలుగు ఐదు రా పోయినాయి, ఐదు పోయినాయి కదా.
ఐదు ఐదు చేపలు పోయినాయి, ఒకటి పడ్డది.
ఓ అయ్యా ఎట్లా ఆయన ఇక పోయినాక ఏమనుకుంటావు అంటే ఇక ఇట్లా అనుకోకుండా ఎట్లుంటాయి ఇక. ఏదైనా బయటకు వస్తావు అనుకున్నా,
ఇప్పటికైనా లూజ్గానే ఉంచురా, పూసుదా లూజ్ ఉండని లూజే
పోయినట్టుందిగా.
అదన్నది ఇద్దా.
చోట చోట అవపడ్డది చిన్నది వాడేగా సంగతి కదా.
ఏమో వాడవాడ.
అసలు బ్రో మాత్రం
ఒరే అలా పెట్టు నీ దాన్ని.
బ్రో మనకు మొత్తం ఆరు చేపలు మిస్ అయ్యి ఒక్క చేప అయితే దొరికింది. దాని బ్యాడ్ లక్కో నా గుడ్ లక్కో గానీ మొత్తానికి నా పరువు అయితే కాపాడింది. వామ్మో, వీటి బలం చూసినాక నాకైతే ఒక్కటే అనిపించింది, ఇవి రోజు జిమ్ గిట్ట పోతానే ఏంది, ఇక లాభం లేదురా, రేపటి నుండి నేను కూడా వర్కౌట్ ఒక గంట ఎక్కువనే చేయాలి అని అనుకున్నా. ఇక మనకు బడ్డ చేప చూడుర్రి, చిన్న పిల్లగాడు ఉన్నట్టే ఉన్నది. ఈ ఫిష్ బ్రోకి సారీ thank you రెండు చెప్పాలనుకుంటున్నా. నేను వీడిని పట్టినందుకు సారీ, వీడు నాకు దొరికినందుకు thank you. నీ త్యాగం ఎటు పోదురా ఫిష్ బ్రో, వచ్చే జన్మలో నువ్వు ఒక పెద్ద సముద్రంలో పుట్టాలరా. ఆల్రెడీ నీ ఫ్రెండ్స్ అక్కడికి పంపించిన, నువ్వు కూడా పోయి వాళ్ళతో కలిసి ఎంజాయ్ చేయి.
మీకు ఇంత బలం ఎక్కడిదే? ఏం తింటారా మీరు? ఏం తింటారా చెప్పు. వామ్మో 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 అంటున్నావు కదా.
ఇది బ్రో ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.